జయ సద్గురు. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక సప్తమ చూర్ణిక యందు ఈరోజు మనం 5వ రోజు శ్రవణ మనన నిధిధ్యాసల గురించి సీతారామాంజనేయ సంవాదంలో ఇలా చెప్తారు పరశురామలింగమూర్తాచార్యుల వారు. సర్వ వేదాంత వాక్యానాం షడ్భిర్లింగైస్తదద్వయే పరే బ్రహ్మని తాత్పర్య నిశ్చయం శ్రవణం విదుః. ఆరు విధములకు లింగములచే సకల వేదాంత వాక్యముల యొక్క అభిన్నమైన పరబ్రహ్మమునందు తాత్పర్యమును నిశ్చయించుటయే శ్రవణమని తెలుసుకోవాలి. కావున షడ్భిర్లింగ వివరము విచారసాగరము గ్రంథము నుండి సేకరించి శ్రవణం మనం ఇంతకు మునుపు తెలుసుకున్నాం. మననం శ్రోతవ్యైనా ద్వితీయస్య వస్తుతః ప్రత్యగాత్మనః వేదాంత వాక్యానుగుణయుక్తిః బిభ్యనుచింతనం మననం త్రచ్యుతార్థవ్య సాక్షాత్కారణ కారణం. వేదాంత వాక్యముచే వినంబడిన ఆత్మస్వరూపమును వేదాంత వాక్యములకు అనుగుణమగు యుక్తుల చేత నిరంతరమును చింతించుటయే మననమని చెప్పబడును. సాధకుడగు వాడు ఈ చతుర్విధ వాక్యముల గురు ద్వారా మననము చేసి నేను బ్రహ్మమును అహం బ్రహ్మస్మి వాక్య బోధితముకు జీవ బ్రహ్మైక్య రూప స్వస్వరూపానుభవ స్థితిలో సర్వదా ఉండాలి. శ్రవణము చేసిన దానిని మనస్సున మననము చేయుట. అట్లు వ్యక్తి విషయ వాసనల నుండి అంతర్ముఖుడై పరబ్రహ్మ ధ్యానమందు నిలుచును. లేకుండినచో బహిర్ముఖుడైనప్పుడు బంధము కలుగుతుంది. ఇక నిధిధ్యాసనం. విజాతీయ శరీరాది ప్రత్యయ త్యాగపూర్వకం సజాతీయాత్మవృత్తేనాం ప్రవాహకరణం యథా తైలధారావదచ్ఛిన్న వృత్యా తద్యావమిష్యతే. ఆత్మస్వరూపమునకు శరీరేంద్రియాది వృత్తులు విజాతీయములు, ఆత్మవృత్తులు సజాతీయములవుతాయి. మహావాక్యం యొక్క శ్రవణముచే ఆత్మస్వరూపమిట్టిదని తెలిసి మననముచే రూఢిపడగా దానికి విజాతీయములకు శరీర ఇంద్రియాది సంస్కారములను విడిచి సజాతీయములను ఆత్మవృత్తులను తైలధార వలె తెంపులేక ఏకము చేసి భావించుటయే ధ్యానం, అనగా నిధిధ్యాసమవుతుంది. అట్లు సర్వదా నిధిధ్యాసపరుడై ఇతర చింత లేక స్వాత్మ స్వరూపమును సాక్షాత్కరించుచు సమాధిని శీలించు మహాయోగి బ్రహ్మజ్ఞానికి పరబ్రహ్మ జ్ఞానమవుతుంది. స్వాత్మ చింతన రూప నిధిధ్యాసము లేకపోయిన సచ్చిదానంద ప్రాప్తి కలుగదు. అందుచే బ్రహ్మ జిజ్ఞాస ముక్తి కొరకు నిరంతరము చాలా కాలము వరకు స్వాత్మ స్వరూపమును సాక్షాత్కరించుకోవాలి. స్వస్వరూప నిష్ఠారూప సమాధిని పరిశీలించాలి అనేటువంటి అపరోక్షానుభూత్యనుసారం పరబ్రహ్మమందు నిధిధ్యాసనా బలమిచే పరిపూర్ణ జ్ఞానమును సమాధిశీలుడు పొందుచూ ఉన్నాడు.
పై ప్రకారముగా వేదాంత వాక్య శ్రవణము చేతను మనన నిధిధ్యాసముల చేతను తన యొక్క బ్రహ్మత్వము తెలియచున్నాడు. అనగా జీవాత్మ పరబ్రహ్మమేను, ఉన్నది పర ఆత్మ ఒక్కటియే, ఆ పరబ్రహ్మమే తానని దృఢముగా నిశ్చయములు చేసుకుని దాని యందే ఉండాలి. ఈ మూడును చక్కగా అలవడిన ప్రయత్నము లేకనే స్వయముగానే స్వరూప సాక్షాత్కార నిర్వికల్ప సమాధి సిద్ధిస్తూ ఉన్నది. తా చేయవలసిన శ్రవణ మననాదులు చక్కగా చేయకుండినచో సంచిత కర్మము శాస్త్ర విచారణచే కించిత్తు ధ్యానము చే కొంత శ్రవణ మనన నిధిధ్యాసములచే నశించున్నది కాదు. అగాధ నిష్టలోనికి అఖండములకు శ్రవణ మనన నిధిధ్యాస సాక్షాత్కారములలోకి నిరంతరము ప్రవేశించి అజ్ఞానాంధకారమును అనాత్మ వాసనలను దరిజేరనీయక అహం బ్రహ్మస్మి, నేను అఖండ పరిపూర్ణ పరబ్రహ్మ అను బ్రహ్మాస్త్రమును ప్రయోగించిన ప్రళయకాలాదితవ్యయమైన సమస్తమును దహించుకుని పోవునటుల సకల సంచిత కర్మ భస్మముకుచున్నది. అనగా సంచిత కర్మల నుండి విముక్తుడు అగుచూ ఉన్నాడు. శ్రవణమాపి బహుభిర్యో నలభ్యః శృణ్వంతోపి బహువోయం న విద్యు ఆచర్యో సక్తా కుశలోస్య లబ్ధ ఆచర్యో జ్ఞాత కువలానుశిష్టః. ఆత్మశ్రవణమును గావించువాడు అనేకులలో ఒకానొకడు కానిపించుచున్నాడు. ఆ విధంగా వినువారుండినను మననము లేకుండుటచే పరమాత్మను తెలియజాలకున్నారు. కావున మననము చేయువాడు శ్రవణము చేయువారలలో దుర్లభుడు. అటుల మననము చేయువాడుండినను వక్త అయిన వాడు కడుంగడు కష్టలభ్యుడు. అట్టి వక్తలుండినను బ్రహ్మమందు లక్ష్యముంచువాడు అరుదు. అట్టి నిధిధ్యాసన నిపుణులు ఉండినను గురువులచే చక్కగా శిక్షింపబడి పరమాత్మ అనుభవం కలవాడు బాగుగా తెలిసినవాడు అనేక కోట్ల జనులలో ఒకానొకడుగా ఉంటాడు. ఇందుకు మనకు గీత 2వ అధ్యాయం 29వ శ్లోకంలో చెప్తారు. ఏంటంటే, ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేన మాచర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద నచైవ కచ్చిత్. ఈ ఆత్మను విషయమున ఆశ్చర్యముగా గాంచువాడొకడు, చెప్పువాడొకడు, వినువాడొకడు, ఇదంతయు ఆశ్చర్యమే. ఇటుల శ్రవణము చేసియు తెలియకుండుట కడుంగడు ఆశ్చర్యము. మనన నిధిధ్యాసములు లేనందుచే వినియు తెలియకున్నాడు. మనుష్యానాం సహస్రేషు కచ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చిన్మాం వేత్తి తత్వతః.
అనేకులలో ఒకానొకడు సిద్ధికై ప్రయత్నించుచున్నాడు. అట్టి సిద్ధులలో ఒకానొకడు నిశ్చయముగా పరమాత్మను తెలియచున్నాడు. అనేక జన్మ సంసిద్ధ తతోయతి పరాంగతిం అనేక జన్మముల నుండి శ్రవణ మనన నిధిధ్యాసములను చేయుచు ఒకప్పుడు పరమాత్మ తత్వ సాక్షాత్కారమును పొందుచున్నాడు. కావున స్వస్వరూప సాక్షాత్కార నిర్వికల్ప సమాధి అనేక జన్మల లభ్యం, అనంతం, అద్వితీయం, అఖండము. అనగా శ్రీ గురు శాస్త్రముల ద్వారా శ్రవణము చేసి చేసి మనస్సు ద్వారా మననము గావించి గావించి నిధిధ్యాసనముల ద్వారా తెలుసుకొని సర్వసాధన విలక్షణమగు అవినాశియగు స్వానుభవ విజ్ఞాన మహిమయకు శాశ్వత బలమైన పరబ్రహ్మను సాక్షాత్కరించెను. అట్లు గురుదేవునిచే బోధింపబడి అభయప్రధానమును తరువాత నానావిధ వైరాగ్యాది శ్రవణ మననాది సాధనల ద్వారా జ్ఞాన ప్రాప్తిని పంచీకరణమును సర్వ సంశయ దూరీకరణకై శిష్యుని బోధ శాంతికై ఆత్మతత్వమును బాగుగా విశదీకరించారు మన పెద్దలు. తదుపరి షడ్భ్రమలు. ఈ భ్రమలు ఏమంటే ఈ ఆరు కూడా. మొదటిది వర్ణభ్రమ, 2 ఆశ్రమ భ్రమ, 3 కుల భ్రమ, 4 గోత్రభ్రమ, 5 నామభ్రమ అంటే జాతి భ్రమ, 6 రూపభ్రమ. వీటిలో మొదటిది వర్ణభ్రమ. ఎలా అంటే చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యకర్తారమన్యయం. బ్రాహ్మణ క్షత్రియాదులను 4 వర్ణములు సత్వాది గుణముల యొక్కయు ఆ గుణములచే చేయబడు కర్మల యొక్కయు విభాగమును అనుసరించి నాచే సృష్టించబడినవి. వారికి నేనే కర్తనైనప్పటికీ, అంటే ప్రకృతికి అతీతుడగుటచే వాస్తవముగా నన్ను అకర్తగను నాశరహితునిగను నిర్వికారునిగను ఎరుగుము అంటాడు జగద్గురు. గుణములను బట్టి ఆయా గుణములకు సంబంధించిన కర్మలను బట్టి 4 వర్ణములు అనగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా భగవానుడు విభజించాడు. ఇక్కడ బ్రాహ్మణుల గుణాలు గురించి తెలుసుకుందాం. కేవలము సత్వగుణము కలవారు. వీరికి గుణములు హింస చేయకుండుట, దాన ధర్మములు చేయుట, సత్యవ్రతులుగా ఉండుట, సర్వ ప్రాణుల యందు దయగలిగి ఉండుట, తపో నిష్ఠ కలిగి ఉండుట, శమదయాదులతో శమదమాదులతో ఉండువారే బ్రాహ్మణులు. ఇక తరువాత క్షత్రియుల యొక్క గుణాలు.
సత్వగుణం స్వల్పంగా ఉంటుంది, రజోగుణం అధికంగా గలవారు వారిని క్షత్రియులు అంటారు. ఆ గుణాలు ఎలా అంటే శౌర్య ధైర్య గాంభీర్యాది సంయుక్త యుద్ధ రాజ్య పాలనాదులు. అంటే మహాపరాక్రమము గల పంచేంద్రియములను, ఈ ఇంద్రియములన్నింటికీ రాజుగా నుండు మనస్సు, ఈ రెండునూ ఒకటిగా చేరి పుణ్యపాప కర్మలను చేయుచూ వస్తూ ఉన్నవి. తమ బుద్ధిచే ఎరింగి ఆ పంచేంద్రియములతో యుద్ధము చేయనట్టి బుద్ధిమంతులే క్షత్రియులు. ఇక మూడు వైశ్యులు. వారి గుణాలు ఎలా అంటే స్వల్పముగను సత్వగుణం, రజోగుణ తమోగుణములు గలవారిని వైశ్యులు అంటారు. వారి గుణాలు కృషి, గోరక్షణ, వాణిజ్యాదులు. సుకృత దుష్కృతములను విచారించి సుకృతము వలన ప్రయోజనమున్నదనియు దుష్కృతము వలన వినాశనమున్నదనియు ఎరింగి దుష్కృత కర్మములను వదలి సుకృత కర్మములను ఆచరించేటువంటి వారే వైశ్యులు. ఇక నాలుగవ వారు శూద్రులు. వారి గుణాలు తమో గుణం అధికంగా, రజోగుణం స్వల్పంగా ఉంటుంది, సత్వగుణం అసలు ఉండదు. వీరికి పరిచర్యలు పై మూడు వర్ణములకు చేయువారు. వీరు తామస గుణం అధికముగా ఉండుటచే ఏదీనూ తెలియక అజ్ఞానమనడి గాఢాంధకారములో పడి మంచి చెడ్డలను తెలుసుకొనలేక ఉండువారే శూద్రులు. బ్రాహ్మణ క్షత్రియో వైశ్య శూద్రో చండాలయేవచ దృఢాభ్యాస కరో నిత్యం పునర్జన్మ న విద్యతే. బ్రాహ్మణాది చండాలాంతమెవ్వరైనను దృఢాభ్యాసము సతతంబును చేసినట్టులైన జన్మరాహిత్యమౌనని చెప్పుచున్నది. ఇట్లుండటం బట్టి శూద్రత్వము స్వాభావికమని చెప్పకూడదు. సద్ధర్మ ప్రయత్నములచే శూద్రత్వ ద్యోతకమైన అజ్ఞానమునకు నివృత్తి కలిగి బ్రాహ్మణత్వము కలుగునని శాస్త్రము చెప్పుచున్నది. దీనికి అంటారు జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః వేదాభ్యాసేన విప్రత్వం బ్రహ్మజ్ఞానాతు బ్రాహ్మణః. బ్రహ్మము నెరిగిన వారే బ్రాహ్మణులు. దీనికి విశేషణం ఎలా అంటే మానవులందరూ కూడా జన్మనా శూద్రులని, సంస్కారము వల్ల ఉత్తమ ద్విజుడగునని, వేదాభ్యాసము చేయుట వలన విప్రత్వము వచ్చునని, బ్రహ్మజ్ఞానము కలుగునప్పుడు బ్రాహ్మణుడగునని యతిధర్మం చెప్తూ ఉన్నది. పూర్వం ఈ విశ్వమంతా కూడా ఒకే వర్ణముకు ఆర్యజాతినే నిండి ఉన్నది. కాలాంతరము జనుల యొక్క కర్మక్రియల విశేషం వల్ల చాతుర్వర్ణముగా చేయబడింది. ఇటు వారిలో తెల్లని వర్ణము గలవారు బ్రాహ్మణులు, ఎరుపు వర్ణము గలవారు క్షత్రియులు, పసుపు వర్ణము గలవారు వైశ్యులు, నలుపు వర్ణము గలవారు శూద్రులు. ఇక్కడ బ్రాహ్మణ వర్ణములు వారి లక్షణాలు ఎలా అంటే త్రికరణ శుద్ధి కలిగినటువంటి వారు, సాత్విక క్షమ దయ గుణమును, బ్రాహ్మణ ధర్మముకు వేదాధ్యయనము, తపోధ్యానాది బ్రహ్మ విద్య యందు ప్రవర్తించు వారెవరో వారే బ్రాహ్మణుల యందు బ్రాహ్మణులు.
ఇక బ్రాహ్మణులలో క్షత్రియులు. బ్రాహ్మణులలో కామపరవశులై, భోగాసక్తులై, కఠిన స్వభావం కలవారై, క్రోధులై, సాహసులై, పై చెప్పిన బ్రహ్మకర్మలను విడిచిన వారలై, రజోగుణము ఎరుపు వర్ణము గలవారు క్షత్రియులు అయ్యారు. తర్వాత బ్రాహ్మణులలో వైశ్యులు. బ్రాహ్మణులలో కొందరు గోపరిపాలన, వ్యవసాయములచే జీవించువారు, పసుపు వర్ణము గలవారు, తపస్సు వేదాధ్యయనములను బ్రహ్మకర్మములను చేయునటువంటి వారలను రజోగుణం అధికమైన వారు వైశ్యులు అయ్యారు. ఇక బ్రాహ్మణులలో శూద్రులు మనసా వాచా కర్మణ ప్రాణహింసకులై, అసత్య భాషణ ప్రియులై, నీచ దేవతోపాసకులై, వ్యవస్థ లేక అన్ని పనులు చేసి జీవించువారై, తమో గుణము కలవారలై, శౌచాచారాదులు లేని వారలను నల్లని వారు అగు బ్రాహ్మణులలో శూద్రులయ్యారు వీళ్ళు. ఈ నాలుగు జాతులలో దృఢముగా బ్రహ్మాభ్యాసము నిత్యము చేసెదరని అతడు పునర్జన్మమును పొందడు. ముక్తుడు బ్రహ్మ విద్యానుష్ఠానముచే శూద్రుడు బ్రాహ్మణత్వమును పొందుచున్నాడు. ఇట్టి బ్రహ్మ విద్యానుష్ఠానము లేనిచో బ్రాహ్మణుడైనను శూద్రత్వమును పొందుచున్నాడు. ఈలాగున క్షత్రియ జాతి యందు జన్మించినను లేక వైశ్య కులములలో పుట్టినను పై చెప్పిన విధముగానే జరుగుతుంది అని మనుస్మృతి మనకు తెలియజేస్తుంది. తర్వాయి రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.